అద్భుతమైనటువంటి మానవతా విలువలు, ప్రేమ, అభిమానం, ఆప్యాయత కలిగినటువంటి ప్రసాద్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని అని చెప్పి డాక్టర్ సీనారే అంటాడు. డాక్టర్ ప్రసాద్ గారికి ప్రత్యేకమైనటువంటి నమస్సులు తెలియజేసుకుంటూ, మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు. యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా? ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుబాచే అంధకారంలోన సిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు. ఇనుప రెక్కల డేగ విసిరిన పంజాకు కోడి పిల్లై సిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వర్గానికందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు. 25 పైసల గరుత్తులు గాల్చి 65 కోట్లు వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైదంద భక్తి ముసుగు తొడిగి బలిపోజు పెడతాడు. అవసరానికి మనిషి సృష్టించే రూపాయే చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానకైనను ఒడిగట్టడదుగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోట్లకు పడగెత్తి కోరికల చెలరేగి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.